నేను అనుకున్న తర్వాత సబ్జెక్ట్ మొత్తం this 80 scenes, 85 scenes అనుకున్న తర్వాత అప్పుడు డైలాగ్ రైటర్ పిలుస్తా.
హుహు.
ఆ లోపల కథ చెప్పను ఎవరికి, నేను ఒక్కడనే కూర్చుని రాసుకుంటా. అప్పుడు ఏ సీన్లో ఏమి డైలాగులు మాట్లాడాలి, ఎవరు మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి, అది మొత్తం వాళ్ళు చెప్పి రాయిస్తా. మొత్తం రాయించిన తర్వాత మొత్తం బౌండ్ చేసిన తర్వాత ఏ సీన్లు ఉన్నాయో అవే షూట్ చేస్తా.
హ్మ్.
తీసిన సీను ఎప్పుడు ఎడిటింగ్ రూమ్లో తీసేయను, ఒక్క సీను కూడా.
హ్మ్.
ఇదంతా పాత సిద్ధాంతం, మహామహుల ఆదర్శంగా తీసుకుని చేసిన ఇది.
వావ్!
టైం వాచ్ పెట్టుకొని ఒక్కో సీను ఎన్ని ఎన్ని సెకండ్లు వస్తాయి, ఎన్ని నిమిషాలు వస్తాయి కూడా పర్ఫెక్ట్ చేసుకుంటా.
పర్ఫెక్ట్‌గా అలా.
అందువల్ల మాకు ప్రాబ్లం ఉండదు, షూటింగ్ ప్రాబ్లం, ఎక్స్ట్రా ఖర్చులు కావడం, బడ్జెట్ పెరగటం కానీ తరగటం కానీ, అనవసరమైన సీన్లు షూట్ చేయటం, వాటిని తీసేయటం, ఇవి లేవు.
హ్మ్. హ్మ్.
బట్ ఈ రోజుల్లో చాలామంది డైరెక్టర్లు, అంటే కొంతమంది నిష్ణాతులైన డైరెక్టర్లు చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద డైరెక్టర్లు యంగ్స్టర్స్లో కూడా. బట్ కొంతమంది అంటే ఇష్టం వచ్చినట్టు తీయటం, కథ ఉండదు, వాళ్ళు ఏదో నైట్ అనుకోవడం, రేపు పొద్దున్న తీయటం, ఇది మళ్ళీ 3 రోజుల తర్వాత అది మార్చడం, ఇంకోటి తీయటం, కుప్పలు కుప్పలుగా అక్కడ ఎడిటింగ్ రూమ్లో పారేయటం, అలా జరుగుతున్నాయి. మనకి విద్య నేర్పారు మహానుభావులు. పాత సినిమాలు చూస్తే మనకు తెలుస్తుంది, అది చాలు పాఠాలు, ఎడ్యుకేషన్, అది పర్ఫెక్ట్ ఎడ్యుకేషన్.
అంతే. అదే ఎడ్యుకేషన్.
అది టి కృష్ణ ఏమి అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్, కో డైరెక్టర్ చేసి సినిమాలు తీసి అంత పేరు సంపాదించాడు టి కృష్ణ.
హ్మ్.
అంతమంది ఇక్కడ అసిస్టెంట్ చేశాడా?
హ్మ్.
లేదు కదా. ఓన్లీ తెర మీద అబ్జర్వేషన్ అంతే కదా.
కానీ ఏ ఫ్రెండ్స్ అయితే మీరు సినిమాలు తీయాలి అని ప్రోత్సహించారో, అదే ఫ్రెండ్స్ మీకు తర్వాత ప్రొడ్యూస్ చేయమని అన్నారా? లేకపోతే మళ్ళీ కొత్త స్నేహితులు ఎవరన్నా యాడ్ అయ్యారా మీకు? ఇప్పుడు మీకు ఊర్లో మీకు ఒక ఇద్దరు ముగ్గురు చాలా వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారంట.
వాళ్ళు రెండు, అవును
మీ నాగేశ్వరరావు గారు మీ ఫోటోగ్రఫీ ఒక ఫోటో స్టూడియో పెట్టుకున్న ఒంగోలు.
అవును, బాబా నాగేశ్వరరావు అని ఒంగోలు
ఆయన ఇంకో ఇద్దరు మీ రావినూతల్లో ఒక ఇద్దరు ముగ్గురు.
ఉన్నారుగా, ఉంటారు.
వాళ్ళే మీకు మళ్ళీ తర్వాత కాలంలో ప్రొడ్యూస్ చేయమని మిమ్మల్ని ఎంకరేజ్ చేసింది, మోటివేట్ చేసింది వాళ్ళేనా అండి?
ఆయన నాగేశ్వరరావు, ఇది బాబా నాగేశ్వరరావు.
ఆ!
బాబా నాగేశ్వరరావు నా శ్రేయభిలాషి, నా ఫోటోలు పంపించేవాడు బాబా స్టూడియో.
హ్మ్. హ్మ్.
నేను వద్దంటున్నా, ఇది మనం వద్దులేకన మనకి అక్కడ అవకాశాలు దొరకవని చెప్పినా కూడా మళ్ళా కొత్త వాళ్ళు చెప్పంటే ఫోటోలు తీసి పంపించేవాడు.
పంపిస్తూనే ఉండేవాడు. ఆ!
ఇప్పటికీ ప్రాణమిత్రుడే, అతని పేరే ప్రొడ్యూసర్గా వేశాను.
హ్మ్.
సరే, తర్వాత మనం పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత అభిమానించేవాళ్ళు, దగ్గర చేరేవాళ్ళు చాలామంది, అది మానవ సహజం.
యాహ్!
వాళ్ళని కూడా మనం ఏం అనలా. ఇది న్యాచురల్గా హ్యూమన్ సైకాలజీ అది.
యాహ్! కరెక్ట్. కరెక్ట్. అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే సార్, ఎవరైతే మిమ్మల్ని విమర్శించారో ఒకప్పుడు, వాళ్ళే మీ పంచనల తర్వాత చేరారా అని అడుగుతున్నాను. మళ్ళీ వచ్చి సినిమా తీద్దాం, డబ్బులు పెడతాను అలా అన్నారా?
డెఫినెట్గా చేరతారు. ఆహా, వాళ్ళు సినిమాలను తీసేంత శక్తి లేదులే.
హ్మ్. హ్మ్.
విలేజ్లో ఉండేవాళ్ళు కదా, ఆటోమేటిక్గా చేరతారు కదా.
హ్మ్. హ్మ్.
దెబ్బ తిన్నప్పుడు నవ్వుతారు, దెబ్బ తినాలని కోరుకుంటారు, పైకి వచ్చిన తర్వాత ప్రాపకం కోసం దగ్గర కావాలని ప్రయత్నిస్తుంటారు, అంతే కదా.
యాహ్!
అది మా ఊళ్ళోనే కాదు, ఎక్కడెక్కడైనా విశ్వవ్యాప్తంగా అదే ఉంటుంది, అంతే కదా.
ఎక్కడైనా అది విశ్వవ్యాప్తంగా అదే ఉంది. ఆ! కానీ ఇన్ని ఆర్ట్స్ మీరు ఎలా సార్ నేర్చుకున్నారు? నటన అంటే ఓకే. కథ రాయటం, స్క్రీన్ ప్లే, డైలాగులు, డైరెక్షను, ప్రొడక్షను, అన్నీ మొత్తం 24 క్రాఫ్ట్స్. కెమెరా కూడా మీకు యాంగిల్స్ అవి, విజన్స్ అవి తెలుసంట కదా! ఎడిటింగ్ కూడా చేస్తారంట కదా!
ఎడిటింగ్ చేస్తా,
సో, అదే అంటున్నాను. అంటే ఆల్మోస్ట్ మీకు ఇక సినిమాకి సంబంధించి అన్నీ తెలిసినట్టే.
ఎడిటింగ్ పర్ఫెక్ట్ ఎడిటింగ్.
హ్మ్.
ఇందా చెప్పానే టీ కృష్ణ విషయం. నా చిన్నప్పుడు 5 సంవత్సరం 6 సంవత్సరం నుంచి మా ఊళ్ళో టెంట్ ఉంది, Touring tent.
హ్మ్.
రెగ్యులర్గా రోజు వెళ్ళి చూసేవాడిని.
హ్మ్.
ఎప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు రాకముందు నాగయ్య గారు, వేమూరి గంగయ్య గారి సినిమాలు, పాత సినిమాలు, ఓల్డెస్ట్ పిక్చర్స్, అవి కూడా చూస్తూ ఉండేవాడిని. ఇది ప్రతిరోజు సినిమా పోయేవాడిని.
హ్మ్.
అంటే చిన్నప్పటి నుంచే
అది it is there, ఆ డీఎన్ఏలో ఉంది లోపల ఎక్కడో.
నా అది.
<laughs> సినిమా.
లేకపోతే రోజు రోజు సినిమా చూడటం ఏంటి, రోజు సినిమా చూడటం ఏంటి అంటే మిస్ కాకుండా చూసేవాడిని.
ఆ! హ్మ్.
అంటే చిన్నప్పటి నుంచే నాలుగు అంతరంతరాల్లో ఆ వ్యామోహం అనేది అంటుకుపోయింది, జీర్ణించుకుపోయింది.
హ్మ్.
దాంతో ఆటోమేటిక్గా అన్ని సినిమాలు, వేల వేల సినిమాలు చూసి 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 కథ అంటే ఇట్లా ఉండాలి, డైరెక్షన్ ఇట్లా ఉంటుంది కదా అని వాటిని చూసి నేర్చుకుంది అది.
హ్మ్. అంతే. Everything on observation.
అంతే. మనం ఎక్కడ చేసాము కదా, ఆ తర్వాత యాక్ట్ చేసాం తప్ప
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత 50 సినిమా ఇది నాది దేవతలా దీవించండి యాజ్ ప్రొడ్యూసర్గా అప్పటికి 50 సినిమాలు అయిపోయినాయి. మనం సెట్లో 50 సినిమాలు చేసాం కదా ఇతర డైరెక్టర్ల దగ్గర చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి అది కూడా అబ్జర్వేషన్ ఉంటుందిగా.
హ్మ్.
మనకి ఆ టింజి ఉంది కాబట్టి ఈ షాట్ ఎట్ట తీస్తున్నాడు, ఏ యాంగిల్లో పెడుతున్నాడు, మరి దీంట్లో ఎంతమంది కంపోజ్ చేస్తున్నాడు, ట్యారీ ఎందుకు చేస్తున్నాడు, జూమ్ ఎందుకు చేశాడు, ఇవన్నీ మనం యాక్ట్ చేస్తూనే ఒక సైడ్ అబ్జర్వేషన్ కూడా ఉంటుంది అనమాట.
ఓకే.
అందువల్లనే ఈ మనం సినిమా తీసి డైరెక్ట్ చేయడం కానీ కథ రాసుకోవడం కానీ చేసింది.
ఓకే. అయినా సరే సార్, సినిమా అన్నది ఒకసారి అందులోకి వెళ్ళిపోతే అదొక అడిక్షన్ లాంటిది. అంటే once you get there, success చూస్తే ఇంకా అడిక్ట్ అయిపోతాం.
yes, అవును.
ఫెయిల్యూర్ చూసినా కూడా అడిక్ట్ అయిపోతాం. ఎట్లా ఇక్కడ ఉన్నాం ఏమో, మేబీ నెక్స్ట్ ఇంకేమైనా వస్తుందేమో అని ఒక హోప్ ఉంటుంది, కాన్స్టెంట్ హోప్. ఆ హోప్లో భాగంగా మీరు సినిమాలు తీశారు, ప్రొడ్యూస్ చేశారు చాలా. Was there any time when మీరు కుప్పకూలిపోయి సంపాదించింది అంతా పోగొట్టుకుని జీరోకి వెళ్ళిపోయిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
ఏమీ లేవు.
ఎప్పుడు అస్సలు కనీసం అంటే పెట్టిన దాంట్లో సగం పోవటం, లేకపోతే
పెట్టిన దాంట్లో సగం పోయింది. సగం అంటే ఆ సినిమాలో పెట్టింది, సంధ్యారాగంలో పెట్టింది మొత్తం పోయింది.
అదే ఆ సినిమాలో పెట్టింది.
అప్పట్లో 8 lakhs అయింది అప్పుడైంది. ఇంద్రజిత్తులో అదే చెప్తున్నా ఇందా కొదమసింహం ఇది ఎఫెక్టు వాళ్ళు ఇచ్చిన టచ్కి అది ముందు రిలీజ్ చేశారు.
అసలు ఏం జరిగింది సార్ అది?
తర్వాత
కొదమసింహం.
చేస్తామని చెప్పిన కొదమసింహం మన ఫస్ట్ కాపీ సెన్సార్కి పోతే హైదరాబాదు కావాలని ఆ ప్రింట్ వేసుకుని చూసుకొని ఇమ్మీడియట్గా హరియప్ చేసి ముందు డేట్ ఇచ్చేశారు. మనకు వచ్చిన బయర్స్ మొత్తం పారిపోయారు. ఇదేంటి కొదమసింహం తర్వాత అని చెప్పారు కదా, వాళ్ళు కూడా అది అన్నారు నిజంగా, అందుకని మేము కొనడానికి వచ్చాము, మీ పిక్చర్ మాకు బాగా లాభాలు వచ్చినాయి కదా, మరి కొదమసింహం ముందు వస్తుంది ఎట్లా సార్ మేము అని చెప్పి వెళ్ళిపోయారు. అది రిలీజ్ చేశారు కావాలని, అది ఫ్లాప్ టాక్ వచ్చింది. అదే ఫ్లాప్ అయింది. కొత్త వాటితోటి గిరిబాబు సినిమా, కౌబాయ్ సినిమా ఎట్లా హిట్ అవుద్ది అని బయర్స్ రాలే.
ఎవరు మీ అబ్బాయి బోసుబాబుతో చేశారు ఇంద్రజిత్.
చాలా వండర్ఫుల్ ఫిల్మ్ అది. ఆ తర్వాత నేను చేశాను ప్రెస్టేజ్ కోసం 2 నెలల తర్వాత హాఫ్ రేట్కి అమ్మేశా.
అమ్మేశారు.
40 lakhs అయింది, 20 lakhs అమ్మేశా. కొన్నవాడు ప్రతి రూపాయి రూపాయి సంపాదించాడు, మనకు దాంట్లో సగం పోయింది.
మీకు పోయాయి. అదేలేండి,
అంతే తప్ప నాకు పిక్చర్స్లో పెద్ద నష్టాలు లేవు.
పెద్ద నష్టాలేం లేవు. ఓకే, తీసిన ప్రతి సినిమా ఏదర్ డబ్బులు యాజ్ it is అన్న వచ్చాయి, లేకపోతే కొంచెం ఎక్కువ అన్న వచ్చాయి, లాభాలన్నీ వచ్చాయి.
లాభాలు వచ్చినాయి.
బట్ పూర్తిగా పోవటం అనేది అయితే లేదు, ఎప్పుడు జరగలేదు.
పూర్తిగా పోయింది సంధ్యారాగంలో.
ఓకే, అది కూడా అంటే మిమ్మల్ని ఏం ఫైనాన్షియల్గా దెబ్బతీయలే, మీ స్థితి స్థాయి ఏం పడిపోలేదు.
లేదు.
ఓకే, that's amazing sir. మొత్తం ఎన్ని తీశారండి, ఎన్ని ప్రొడ్యూస్ చేశారు సినిమాలు?
10.
10 సినిమాలు. ఆ తర్వాత మళ్ళీ ఎందుకు కంటిన్యూ చేయలేదు?
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ విపరీతంగా పెరిగిపోయింది.
ఎక్కడికి వచ్చిన తర్వాత? హైదరాబాద్ వచ్చాక.
హైదరాబాద్ వచ్చింది ఇప్పుడు నవే డేస్ ఎలా ఉంది, మామూలు లేదు కదా. ఒక చిన్న సినిమా తీయాలన్నా కూడా 6 కోట్లు 7 కోట్లు అవుతుంది. కానీ పెద్ద సినిమా అంటే 40 కోట్లు, 30 కోట్లు, 25 కోట్లు, 50 కోట్లు. ఇప్పుడు ఈ టైంలో మనం సినిమా మొదలుపెట్టి ఈ ట్రెండే నాకు నచ్చల.
నచ్చలేదు.
ఈ కథ, ఈ కథలు, ఈ ఫ్యాక్షనిజము, ఈ కొట్టుకోటాలు, చంపుకోటాలు, బ్లడ్ షెడ్డు, సెంటిమెంట్కి అవకాశం లేని. ఇప్పుడు శతమానం భవతి ఎందుకు హిట్ అయింది? పెళ్లి చూపులు ఎందుకు హిట్ అయింది?
అవార్డు వచ్చాయి, నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చాయి.
నేషనల్ అవార్డులు వచ్చినాయి, రెండుకి వచ్చినాయి.
రెండింటికి వచ్చాయి.
మరి అలాంటి సినిమాలు ఎందుకు ట్రై చేయరు వీళ్ళు పెద్ద హీరోలతోటి? చేయటంలా. ఎంతసేపటికి బిల్లు 50 కోట్లు 60 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి కొట్టుకోవడం, రక్తపాతం కాకుండా సంగీతం కూడా నాకు ఇప్పట్లో సంగీతం అనేది నాకు నచ్చదు. ఇది హాలీవుడ్ ట్యూన్స్ పత్తులు అరవటం తప్ప అసలు మెలోడీ ఎక్కడుంది? కర్ణాటక ఎక్కడుంది? హిందుస్థానీ ఎక్కడుంది? ఆ పాత పాటల వైభవం, ఆ మధురమతి మధురంగా ఉండే ఆ పాట ఇప్పుడు అవి ఉన్నాయా? పిచ్చి పిచ్చి కేకలు తప్ప అసలు నీకేమన్నా దాంట్లో లిరిక్స్ ఏమైనా వినపడుతున్నాయా? కనుక ఈ టైంలో కాకుండా ఈ ఓల్డ్ టైమర్స్ వీళ్ళు అనేది కూడా ఉంటుంది. ఇది పాత తరం వాళ్ళు వీళ్ళు, ఆ పాత తరం వాళ్ళు సినిమా తీస్తే పాతగానే ఉంటుందని చెప్పని ఆటోమేటిక్ ప్రచారం అవుద్ది,
ఓకే, బై డిఫాల్ట్ ఒక ఒపీనియన్ ఫామ్ చేసేసుకుంటారు.
ఫామ్ చేసుకుంటారు కదా. మనం ఇప్పుడు 4 కోట్లు 5 కోట్లు 6 కోట్లు పెట్టి సినిమా తీసి ఇప్పుడు చేతులు కాల్చుకున్నాం అనుకో,
కరెక్ట్.
చాలా ప్రమాదం కదా, అవునా కదా? ఇప్పుడు మనం పెద్దవాళ్ళం అయ్యాం, మన కొడుకులు, వాళ్ళ పిల్లలు, కూతురి పిల్లలు చెప్తున్నా, అవన్నీ చూసుకొని పెద్దగా ఇంటి పెద్దగా బాధ్యతను స్వీకరించాలి తప్ప ఇది ఏమైనా అవకాశాలు ఉన్నాయనుకో కాలక్షేపం కోసం చేయటం యాక్టింగ్.
అంతే.
ఇప్పుడు వాడు చేసి ఇప్పుడు రఘు ఉన్నాడు, వాడు ఫుల్గా చేస్తున్నాడు. తదిమాళ్ళు ఉన్నారు, ఇది వ్యాపకం ఉంది, కొంతమంది చదువుకున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఏంటి ఇప్పుడు ఈ టైంలో చేయాల్సిన కార్యక్రమం అంటే ఇదే. ఖాళీ ఉంటే మా ఊరు వెళ్ళిపోతా, నేటివ్ ప్లేసు, మా స్నేహితులు, బంధువులు, మిత్రులు, ఆడ పోయి హ్యాపీగా ఉంటుంది.
అక్కడ కాస్త ఎంజాయ్ చేస్తారు.
ఆవిడ 10 రోజులు ఉంటా, ఎంజాయ్ చేస్తా, రీఛార్జ్ చేసుకుంటాం, మళ్ళీ ఇక్కడికి వస్తాం.